గురజాల మండలం దైధ శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి బిలంలో పవిత్ర కార్తీక మాసం ప్రారంభ పూజలు వేదోక్తంగా జరిగాయి. వేకువజామున నుంచే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను ఆలయ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు ఆదేశాలతో దైధ శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థాన బిలం, గుత్తికొండ బిలం, మోర్జంపాడు బుగ్గ మల్లయ్య స్వామి దేవస్థానాలలో భక్తుల సౌకర్యార్థం కట్టుదిట్టమైన ఏర్పాట్లు జరిగాయి.
సౌజన్య హాస్పిటల్ వెళ్ళనన్నారు.
దగ్గర ఉంటుంది కదా, వాడు తాళం మీద చేయి కూడా వేయలేదబ్బా. తాళం మీద చేయి.
తారం పతిత్వరూపం బ్రహ్మజ్యోతి దాస్యాంగరుద్రో సజ్జో జాతం ప్రబుద్ధ్యాం సజ్జో జాతాయ వే నమో భవే భవేనాథ భవే భవశ్వాం భవద్భవాయ నమః వామదేవాయ నమః జ్యేష్ఠం శ్రేష్ఠరుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలవికరణాయ నమః బలం సర్వభూత మనోన్మనాయ నమః ఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో.
విషయ అపనయనం విషయ చంద్రాయణం విషయ విషయ సుదీపం విషయ చిన్నమణం విషయ చంద్రపశ్య సత్యకాశి.
దర్శనం చేసుకున్నాడు మళ్ళీ వస్తాడు.
విషయ అపనయనం విషయ చంద్రాయణం విషయ విషయ సుదీపం విషయ చిన్నమణం విషయ చంద్రపశ్య సత్యకాశి.
దర్శనం చేసుకున్నాడు మళ్ళీ వస్తాడు.